ఏం మిరకాయలు? పచ్చికాయలు వైరున్నట్టు పండు మిరకాయలు వచ్చారు. ఉండు సేనలకు చెప్తా. భయం ఉందా మీకు కొంచెమన్నా? అట్లా కొయ్యకూడదున్నా. కాయలు కొయ్యాలా, పచ్చికాయలు. నేను చూడు అస్సలు ఒక కాయ కూడా కోయలే, పండుగాయ. నారాజన్న, ఒక పండు కోయలే నేనైతే. ఏడండావు వెనక వదిలేవు, ఏడండావు అస్సలు కాని రాలేరా. ఈ పొదలలో ఏం కొచ్చావు? పండు మిరకాయలు కొయ్యకూడదంట. ఏం చేస్తానే ఇంకా గెట్టునా? అవులే, పచ్చిమిరకాయలు కోత లేదని చెప్పేసి పండు ఏరుకుంటున్నాం చేలు అందరం కలిసి. తొందరగా వా.
కాయలు అయిపోయినాయి, పండు కోసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఎట్నో కూడా బతకాలి కదా వదినే, రా.
మా మంచి గోళానికి కోసి ఆ మునాలకు పోదాంపా, అక్కడ పండు ఎక్కువ ఉంటుందేమో.
నిన్న కోసిన దానిలో లేదు,
ఏమో చూడాలి ఫ్రెండ్స్.
చూద్దాంపా ఫ్రెండ్స్, వెళ్దాంపా.
కమాన్ కమాన్.
పదా పదా.
చూడండి ఫ్రెండ్స్, పొద్దున చీకట్లో 7కి
7 గంటలకు తోలుకొని వచ్చి ఇన్ని మూటలు కోయాలి అన్ని మూటలు కోయాలని
మూటకి 250 రూపాయలు. ఏమవుతుంది?
ఒక మూట కోపించి 200 రూపాయలు చేతిలో పెట్టి ఇక జంపు గారింటికంటే ఎట్ట బతకాలి?
మళ్ళీ దాంట్లో ఛార్జ్ 50 రూపాయలు.
200 కూలి పొద్దు 2 అవుతుంది మధ్యాహ్నం. 200 కూలి తీసుకొని ఇంటికి పోతే ఎట్టెట్టా?
200కి కేజీ నూనె రాకుందండి.
ఒక కేజీ బ్యాళ్ళు రావు, ఒక కేజీ నూనె రాదు, ఒక కేజీ చికెన్ వచ్చాది.
ఏం చికెన్ తింటే ఏమవుతుంది?
ఒక్కరోజు అయిపోతుంది చికెను.
చికెన్లోకి
పోదాం పరి.
ఒక పూట చికెన్ తింటేనా అవుతానా?
ఇదిగే వీళ్ళు ఎట్టపోయినారు?
దాంట్లో మసాలా లేం, నూనె లేం.
కాదు, వీళ్ళు ఎట్టపోయినారు?
దిగని.
వారన్నా పండు కోసుకున్నాను రారే.
పిసికి పెట్ట ఎడనేవో.
వా పెద్దమ్మా,
గోవా పెద్దమ్మా,
యా
ఎవరమ్మా గోవా పెద్దమ్మా?
యా గోవాకు పెద్దమ్మందిడా.
చెట్ల కింద దొంగలేక పోతున్నామా?
ఇంకేంది ఊపిరి ఆడకుండింది నాకు. కొన్ని పచ్చిమిరకాయలు కొయ్యరు ఉన్నాయి చూడు, జంప్ జంపు జంపుగా. ఏంది నా అడుగు పూడలే గోళం మీతో మాట్లాడుకుంటా. ఇంక వారి ఇంక వారి ఆట వచ్చిందంట పారి.
ఆట వచ్చిందంటారా?
నేను ఖర్చు చేయనుగా. పోదాంపా, బుద్ధి పుట్టలే నాకు ఈరోజు అస్సలు. ఏం చేస్తున్నారు వనిపెట్టారు. బాలన్న చేది బాలన్న అరెన్నా అరెన్నా ఇంటికి వదనా పలకనే పలకాడు. ఏం నాకు ఈయనటారా?
ఓ గోవా పెద్దమ్మ హార్లిక్స్.
ఓ గోవాకు పెద్దమ్మా.
హార్లిక్స్ అన్నయ్య. హార్లిక్స్ అన్నయ్య పులగం వదినే.
హార్దిక్ సన్నయ్య పులగం వదిన గోవాకు పెద్దమ్మ.
కాదు, హరియన్న హార్లిక్స్ గంగమ్మ పెద్దమ్మ గోంగూర పెద్దమ్మ.
ఏందప్ప ఈరోజు పని లేదు ఏందో అంటారు చూడు.
ఎట్ట బందాకపాయ్ మా కేజీ పండు వచ్చి కేజీ పండు 200 300 ఉంది. ఏం ఊరికి వచ్చిందే?
200 200ఏనా? ఇది ఏందో అలక పాకు
300 కేజీ ప్యాకెట్ కొనుక్కుంటే.
పండు ఒక్కటి తింటే ఏం సరిపోతుందా? 100 రూపాయలు 200 కూలి తీసుకొని ఏంది పా ఆడది ఆడుకోదాం పా, లొకేషన్ బాగుంది.
ఆటో వచ్చిందంటప్పా, నీళ్ళ కాడ తీయొచ్చు పా.
దా
ఈ మంచి పలకల లేకుంటే ముందే పోదాం పా అని చెప్తున్నాను.
రాంగా మళ్ళీ ఎడక ముందుకు పోతుంది. నేను రాను పో ముందుకుంగా, నేను రాను ఇంకా ముందుకు, నేను పోతానా.
కానతన్నాయి.
ఆడకానికి వచ్చినాం ఈరోజు మనం పనికి కాదు జపరక్క వచ్చినది.
ఏం చేస్తావు మరి?
12కే ఎవరన్నా ఇంటికి పోతారా 200 తీసుకొని?
ఇద్దరు ఉన్నారా?
ఎవరున్నారు ఇద్దరు?
అంజన్న పోయిందా?
అంజన్న పోయినాడు.
పోసేటప్పుడు పోయి నచ్చింది.
ఆయన అంటారు సున్నా కాలువ అట్ట కాదు, అన్ని పాటలు తిప్పుతారు వీడియో లెక్క అంటారే దిగుదామలకి అన్నీ పాటలు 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 నెమిలీలు కాక తిరిగినట్టు తిరుగుతుంది. అంటే పోయి దిగే చంప ముందు
లోతు దండిగుంది.
పోయేలా పోవాలా? 2:20 అయింది, 3 పోవాలా.
మాకే సంబంధం ఉన్నా మాకే సంబంధము లేచినా వచ్చాము.
నీకే సంబంధం మరి ఎక్కడ మరి?
కూలీలకు కాకుంటే మొదలకి ఎక్కువ టెంకాయ కొట్టురాపో.
మీ సాయాని కదా నువ్వు చెప్పేది. ఓలం దగ్గర ఓలం పోయి కొట్టిరా నువ్వు, నరసింహస్వామికి పెట్టి కొడతావు.
మా సామి మా సాయం పేరు మేము చెప్పుకుంటాం. ఇంతపాటు కద్దురా పైన మూటలు వేయాల.
మా.
బాహుబలి నరసింహన్న మా వారం గట్టు, మేము వారాన్నే దిగేది.
చూడు ఆ లావు మనిషి చూడరి, హైట్ మనిషి ఎంత పైకి ఎత్తి పెడుతుందో.
తిరుచిరన్నా.
దా ఇది ఇయ్యవా?
అదే.
అందరి మూట మోసి బేచ్చంది పాపం మాధవి.
మళ్ళా నువ్వే ఇయ్యాల మా సంచులు ఒక్కటి మిస్ అయినా కూడా ఆటో తీసుకుంటాం.
అంత పైన ఉంటే అది కింద పడిపోతుంది, బాగా పెట్టమను.
ఈడ పని పెట్టినా పట్టలే.
వాళ్ళకు ఉందిలే సెలవు,
ఎలా గురించి
దానికి మూత కట్టలేదు,
ఇటు తిప్పరి, అడ్డం తిప్పరి. నాదే అది సంచి కింద పడిపోతుంది. ఓకే. పీటలు కూడానా? నో, అది గాలికి పడిపోతుంది.
గాలికి పోయినది.
ఈడ వేసుకుంటారు కూర్చోనికి.
వెనక కూర్చున్న వాళ్ళు వేసుకుంటారులే.
చూడండి ఫ్రెండ్స్, బ్రిడ్జి మీద వడ్లు ఎండబెట్టుకున్నారు పాపం, ఎక్కడ స్థలం లేక.
బలందిరా లొకేషన్ యాడ ఏంది లోతుందంటే యాడంది ఆ లోతు లేదంట.
దిగుపో అయితే.
కొంచెం మనం పెట్టినారాడా
అవు, ఎందుకు పెట్టినారు అక్కడ?
అంటే ఆ చోట వచ్చిండదు వాళ్ళకు పెట్టినారు. భలేందిలే, ఫోటో దిగాలి
పోతే ఎట్లా దిగుతావు?
దాంట్లో ఊకే ఊకే నేను పెట్టు, నేను తీసుకుంటా దాంట్లో ఫోటో. కెమెరా అంత వచ్చుతాను
నెత్తికి తీసే
తీయాలి కదా. చిన్నక
ప్లేస్ ఉన్నదంటారా?
నా స్థలం నాకు ఉంటుంది, పొద్దున స్థలం ఏడిపోతుంది. చలికి కాళ్ళు చేతులు వణుక్కుంటా.
మసాలా మాకుంటే ఏం భయం ఉండదా? సెలవు లేక ఉండకపో.
भाई मैं खन की बन लकली मैं।
దేఖో.
దేకో.
లక్లీని.
ఆన్లైన్లో.